తెలంగాణ రాష్ట్ర National Health Mission contract and outsourcing ఉద్యోగులందరికీ కూడా నమస్కారం. ఈ నెల 5వ తేదీన మన నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమావేశం మన హిమాయత్ నగర్లోని AITUC కార్యాలయంలో మనం నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ జరిగేటటువంటి నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగుల ఆల్ క్యాడర్ ఉద్యోగులకు సంబంధించినటువంటి అన్ని సమస్యలపైన చర్చించి ఈ స్కీమ్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు first of all cadre fixation, basic salary కోసం భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి మన యూనియన్ ఈ సమావేశం నిర్వహించి ఆ సమావేశంలో నిర్ణయం చేయాలని చెప్పి మన సమావేశాన్ని డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి క్యాడర్, ఎందుకంటే మేము మీటింగ్ పెట్టి రిప్రజెంటేషన్ ఇచ్చిన ప్రతి సందర్భంలో కొత్త క్యాడర్ వాళ్ళు వస్తూ ఉన్నారు. మేము పోయినప్పుడల్లా ఒక కొత్త క్యాడర్ను కమిషనర్ గారికి ఇస్తూ ఉన్నాం. అట్లా కాకుండా అన్ని క్యాడర్ల ఉద్యోగులందరూ కూడా రేపు 5 తారీఖు జరిగేటటువంటి సమావేశానికి వచ్చినట్లయితే ఆయా క్యాడర్ల ఉద్యోగుల ఏ ప్రాతిపదిక కిందకి వస్తారు, వాళ్ళకి ఎంత జీతం రావడానికి ఆస్కారం ఉంది, వాళ్ళ బేసిక్ ఏది రావాల్సిన అవసరం ఉంది, అసలు వాళ్ళు ఏ క్యాడర్లో ఫిక్స్ అవుతారు అనేది అనేక సమస్యలను కూడా చర్చించుకొని మన 5వ తేదీన భవిష్యత్ ఆందోళన కార్యక్రమం నిర్వహించాలి. ప్రభుత్వానికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి. అసలు ఇక్కడ ఈ ఎన్ని రకాల దాదాపు 70-75 రకాల క్యాడర్స్ ఉద్యోగులు నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేస్తున్నప్పటికీ ఎవరికి కూడా క్యాడర్ ఫిక్సేషన్ లేదు, అదే బేసిక్ వేతనం లేదు. 510 జీవోలో కొద్దిమందిని యాడ్ చేసినా వాళ్ళకు కూడా బేసిక్ వేతనం లేకున్నా కూడా వాళ్లకు ఒక రకంగా తీసుకొచ్చి మిగతా ఉద్యోగులందరినీ కూడా ఒక రకంగా తీసుకురావడం వల్ల మిగతా ఉద్యోగులందరూ కూడా చాలా నష్టపోయినటువంటి ఆ సందర్భం గత 5-10 సంవత్సరాలుగా కొనసాగుతుంది. భవిష్యత్తులో కొనసాగించకూడదు. ఎందుకంటే రాబోయే పీఆర్సీలోనైనా మనకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. గతంలో జరిగింది అన్యాయం జరిగింది, రాబోయే పీఆర్సీలోనూ మనకు న్యాయం జరగాలంటే దానికోసం ఒక మనం ప్రణాళికాబద్ధమైనటువంటి నిర్ణయాలు చేసుకొని ఆ ప్రణాళికాబద్ధంగా పోరాటం చేసినట్లయితే మనం విజయాలు సాధించడానికి ఆస్కారం ఉందనే ఉద్దేశంతో ఈ సమావేశం పెట్టినాం. కాబట్టి నేషనల్ హెల్త్ మిషన్ స్కీమ్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా 5వ తేదీన పొద్దున 10-11 గంటల కల్లా మన హిమాయత్ నగర్లోని AITUC రాష్ట్ర కార్యాలయానికి వస్తే ఆ కార్యాలయంలో మన భవిష్యత్ కార్యక్రమం చర్చించుకుందాం. ఆ కార్యక్రమం అసలు ఏ ఏ ఏ పోరాటం చేయడం ద్వారా మనకు కనీస వేతనాలు రావడానికి ఆస్కారం ఉంది, మన క్యాడర్ ఫిక్సేషన్ చేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇట్లాంటి అన్ని విషయాలపైన చర్చించుకొని భవిష్యత్ ఆందోళన కార్యక్రమాలకు మన రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తేనే ఈ పీఆర్సీ లోపు మనకి పీఆర్సీలో ఉన్న మనకు న్యాయం జరగాలి. రాష్ట్ర ప్రభుత్వం అటు రాష్ట్ర ప్రభుత్వం జీతం ఇవ్వట్లేదు, ఇటు కేంద్ర ప్రభుత్వం జీతం ఇవ్వట్లేదు. ఏ జీతం కూడా ఇవ్వకుండా మనం మధ్యస్థంగా పెట్టి ఏదో ఒక జీతం ఇవ్వాలి. రాష్ట్రం జీతం అన్న ఇవ్వాలి, కేంద్రం జీతం అన్న ఇవ్వాలి. ఏ జీతం కూడా ఇవ్వకుండా మనకు తీవ్ర అన్యాయం చేస్తా ఉన్నారు. క్యాడర్ ఫిక్సేషన్ చేయాలి, బేసిక్ వేతనం ఇవ్వాలి. ఈ ప్రధాన డిమాండ్ల పైన రేపు స్టేట్ కౌన్సిల్ సమావేశం జరుగుతూ ఉంది. కాబట్టి అన్ని క్యాడర్ల ఉద్యోగులందరూ కూడా ఆ 5వ తేదీన హాజరై మన విజయ సమావేశాన్ని విజయవంతం చేసుకొని భవిష్యత్ మంచి నిర్ణయాలు చేసుకొని చర్చించుకొని నిర్ణయాలు చేసుకొని భవిష్యత్ పోరాట కార్యక్రమం రూపొందించుకున్నాం. కాబట్టి కార్మికులు, ఉద్యోగులు అందరూ కూడా ఈ స్కీమ్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు అందరూ కూడా ప్రతి క్యాడర్ వాళ్ళు కూడా ఈ కౌన్సిల్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రతి క్యాడర్ వాళ్ళు కూడా తప్పక హాజరైనట్లయితే మంచి చర్చలు జరిగి భవిష్యత్ పోరాటాలు రూపొందించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా రావాల్సిందిగా మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం. Thank you.